హాయ్ అండి, ఈరోజు మా శివాని కిచెన్లో ఉసిరికాయ పచ్చడి చాలా రోజులు నిల్వ ఉండేటట్టు ఎలా పెట్టుకోవాలో చూద్దాము. ఉసిరికాయ పచ్చడి నిల్వ ఉండేటట్టు చాలా రోజులు ఎలా పెట్టుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే శుభ్రంగా కడుక్కోవాలి. ఉసిరికాయలను కడుక్కొని ఒక మెత్తటి క్లాత్ తీసుకొని శుభ్రంగా తుడుచుకోవాలి, ఒట్టిగా తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత అరగంట సేపు ఆరబెట్టుకోవాలి. ఏమన్నా తేమ ఉన్నదా ఆరిపోతుంది. దానికి నేను ఇరవై కాయలు అయితే తీసుకున్నాండి. ఇరవై కాయలకు సరిపడా చింతపండు గోరువెచ్చని నీళ్ళల్లో మనకు సరిపోయే అన్నీ పోసుకోవాలి. పోసుకొని అరగంట సేపు నానబెట్టుకోవాలి, మెత్తగా నానిన దాకా. తర్వాత రెండు స్పూన్ల ఆవాలు, ఒక స్పూన్ మెంతులు వేయించుకోవాలి. వేగాక చల్లారబెట్టుకొని మిక్సీ పట్టుకోవాలండి. పక్కకు పెట్టుకొని మనం ముందుగా చేసుకున్న చింతపండు గుజ్జు ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ గుజ్జు అందులోకి వేసుకోవాలి, వేయించుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేదాకా వేయించుకోవాలండి. ఎందుకంటే అందులో వాటర్ తేమ ఉంటుంది కాబట్టి అంతా పోవాలి. మన ఆయిల్ పైకి వచ్చేదాకా వేయించుకోవాలి. అట్లా చేసుకున్న గుజ్జును ఒక బౌల్ తీసుకొని అందులోకి వేసుకోవాలండి. ఒక కడాయి పెట్టుకొని మనం డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ పోసుకోవాలి. పోసుకొని ఉసిరికాయలు వేసుకొని అందులో వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలండి. కొంచెం మెత్తగా వేయించుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. కలరే కాదండి, ఒక ముక్క తీసుకొని మనం మెత్తగా అయిందో లేదో చూసుకోవాలి. మనకు అప్పుడు తెలుస్తుంది ఏగినట్టు. పెద్ద సైజు కాయలు కాదండి, సిమ్లో పెట్టి వేయించుకోవాలి. తొందరగా ఏగితే మళ్ళీ కలర్ వస్తాయి కానీ ఏగవు. కొంచెం సిమ్లో పెట్టుకొని మెల్లగా వేయించుకోవాలండి. డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, చిటికెడంత ఇంగు వేసుకోవాలండి. కొంచెం వేగాక పక్కకు పెట్టుకోవాలి. కొంచెం గోరువెచ్చగా కావాలండి, వేడిగా ఉండొద్దు, చల్లారొద్దు, గోరువెచ్చగా ఉండాలి. అన్నీ వేగిపోయినాయండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం చల్లారనించాలి. చల్లారాక అందులోకి ఉప్పు, కారము, మనం ముందుగా చేసుకున్న చింతపండు గుజ్జు పేస్టు, మళ్ళీ మనం పౌడర్ చేసుకున్నాం కదండి మెంతులు, ఆవాలు, అది వేసుకోవాలి. గుప్పుడు అన్నీ వెల్లుల్లి వేసుకోవాలి.
కలుపుకోవాలండి. ఇప్పుడైతే అన్నీ బాగా కలుపుకోవాలి, ఎందుకంటే ముక్కలకు బాగా పడితేనే మంచిగా మక్కుతుంది. అంతా కలిపాక పక్కకు పెట్టుకోవాలి. ముందుగా మనం డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్లోనే జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, చిటికెడంత ఇంగువ వేసి కలుపుకోవాలండి. బాగా కలుపుకున్నాక దాన్ని కొంచెం చల్లారబెట్టాలండి. గోరువెచ్చగా కావాలి, కొంచెం అంటే కొంచెం కాదు, గోరువెచ్చగా అయినాక చల్లారాలి. ఎందుకంటే మళ్ళా ముక్కలు ఖరాబ్ అవుతాయి కూడా వేడిగా ఉంటే ఆయిల్. ముందుగా చూసుకోండి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. మంచిగా ముక్కలు కలుపుకున్నాక ఆయిల్ అయితే చల్లగా అయిపోయింది, గోరువెచ్చగా అయిపోయింది. అందులోకి వేసుకొని మంచిగా కలుపుకోవాలి ఆయిల్ వేసుకొని. ఉసిరికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఒక రెండు మూడు రోజులు బాగా మక్కనివ్వాలి. ఒక గ్లాసు కానీ ప్లాస్టిక్ కానీ ఏదైనా ఒక సీసానన్నా ఒక డబ్బానన్నా తీసుకొని వేసుకోవాలి. మనకి ఏది కావాలంటే అది. నేనైతే ఇప్పుడు సీసా తీసుకొని వేసుకుంటున్నా. కొంచెం రెండు మూడు రోజుల తర్వాత తీసుకోండి, అప్పుడు టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే బాగుండదు. నాకు తెలిసిన స్టైల్లో చేశానండి. కూడా నచ్చినట్టయితే మీరు ట్రై చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి.